హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel simply Sakhi. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీస్, రెండు రెసిపీస్ మీకు చెప్పబోతున్నాను. అదేంటంటే కేరళ వాళ్ళు రెగ్యులర్గా చేసుకునే టిఫిన్ అనమాట. పుట్టు అంటారు, మీరు ఎప్పుడైనా వినే ఉంటారు. ఆ పుట్టు వాళ్ళు పుట్టుతో కాంబినేషన్గా చేస్తారనమాట. వేరుశనగలు వేరుశనగలు కాదు, కొమ్ము శనగలతో కర్రీ అనమాట. రెండు కూడా చాలా హెల్దీ అండ్ టేస్ట్గా కూడా ఉంటాయి. నాకు చాలా నచ్చాయి, అందుకని కొన్ని రెసిపీస్ నేర్చుకున్నాను అనమాట. అవన్నీ మీకు నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. అందులో ఫస్ట్ ఇప్పుడు మనం పుట్టు ఎలా చేయాలనేది చూద్దాము. పుట్టుకు పుట్టు తయారు చేయడానికి ముందైతే ఇటువంటి పుట్టు మేకర్ అయితే కావాలండి. నేనైతే కేరళలోనే కొనుక్కున్నాను హోల్సేల్లో. మీరు మన అమెజాన్, ఫ్లిప్కార్ట్ అందులో ఎందులోనైనా దొరుకుతుంది. ఇప్పుడైతే పుట్టు ఎలా చేయాలనేది చూద్దాం. ముందైతే దీనికోసం అయితే రవ్వ తయారు చేసుకోవాలి. వాళ్ళైతే రెడ్ బియ్యం అని ఉంటాయి, వా దాంతో చేస్తారు. మనకు అవి దొరకవు కాబట్టి నేను ఇంకా రేషన్ బియ్యంతోనే చేశాను. మిల్లుకి తీసుకుని వెళ్ళి పట్టించాను అనమాట. మీరు మిల్లు పట్టించేటప్పుడు చెప్పండి, ఇడ్లీ రవ్వ అంత బరకగా కాకుండా అలా అని పిండిగా కాకుండా మధ్యస్థంగా మిల్లు చే ఆడించండి, ఆడమని చెప్పండి, ఆడుతారనమాట. దాన్ని తీసుకొచ్చేసి ఇలా కొంచెం విశాలంగా ఉన్న గిన్నెలో వేసేసుకొని వాటర్ వేసి చేతితో పట్టుకుంటే ముద్ద కట్టేలా కలుపుకోవాలి. తర్వాత మనం పక్కన కొబ్బరి తురుము కూడా రెడీ చేసేసుకోవాలన్నమాట. ఈ రెండు పక్కన పెట్టేసుకొని ఇందులో కొంచెం సాల్ట్ వేసి కలుపుకోండి. తర్వాత ఇప్పుడు మనం పుట్టు మేకర్ ఉంది కదా, అది తీసుకొచ్చేసి ఇప్పుడు మేము ఇందులో మనం లేయర్స్ లాగా కొబ్బరి తురుము ఇంకా పుట్టుపొడి వేసుకోవాలండి. పుట్టుపొడి అంటారు వాళ్ళు. అయితే ఇప్పుడు మనకు చిన్న ప్లేట్ ఇస్తారు కదా, ఆ ప్లేట్ని ఇందులో వేసేసేయాలి. అందులో నుంచి ఆవిరి వస్తుంది అనమాట. ఫస్ట్ ప్లేట్ వేసేసి తర్వాత దానిపైన మనం ఫస్ట్ కొబ్బరి తురుము వేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసి రెడీ చేసి పెట్టుకున్న పుట్టుపొడి వేసుకోవాలి. తర్వాత మళ్ళీ కొబ్బరి తురుము వేసుకోవాలి, పుట్టుపొడి వేసుకోవాలి. కొబ్బరి తురుము కొంచెం వేసుకోవాలి, పుట్టుపొడి వచ్చేసి ఒక మూడు ఇంచుల వరకు వేసుకోవాలన్నమాట. నేనైతే మనం తీసుకునే పుట్టు మేకర్ బట్టి మూడు పుట్లు కానీ లేదంటే రెండు కానీ వస్తాయి. నేనైతే రెండు పుట్లు చేశాను. రెండు పుట్లు అంటే మనకి త్రీ లేయర్స్ కొబ్బరి తురుము వస్తుంది, టూ లేయర్స్ పుట్టు వస్తుంది, పుట్టుపొడి వస్తుంది అనమాట. ఇలా మనం ఫిల్ చేసేసుకోవాలి. ఫిల్ చేసుకునేటప్పుడు మరీ మనం ఎక్కువ అదిమేయకూడదు, లూజ్గానే వేసుకోవాలి పుట్టుపొడి అనేది. వేసుకున్నాక ఇప్పుడు మనకు దానిపైన మూత ఇస్తారు కదా, మూత పెట్టేసి ఇంకా మనం పక్కన ఇంకో గిన్నె ఇచ్చారు కదా కిందన మనకు చిన్న తపాలా లాంటిది, అందులో వాటర్ పోసుకోవాలన్నమాట సగం వరకున. తర్వాత నీళ్ళు పోసేసుకొని ఇప్పుడు మనం పుట్టుపొడి ఇందులో రెడీ చేసుకున్నాం కదా, దాన్ని ఇది దీనిపైన పెట్టేసి కొంచెం టైట్గా బిగించేసి ఇంకా స్టవ్ ఫ్లేమ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టేసుకోవడమేనండి. పెట్టుకున్నాక ఇది ఒక పది నిమిషాల్లోనే ఆవిరి మీదే ఉడికిపోతుంది. ఇందులో మనం ఏ ఆయిల్ కూడా వేసుకోలే వేసుకోని అవసరం లేదు. చాలా హెల్దీ అనమాట, ఎవరైనా తినొచ్చు. పిల్లలకు కూడా ఇటువంటివి అలవాటు చేయండి. తర్వాత ఇది ఒక పది నిమిషాల్లో ఉడికిపోయినాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టూ మినిట్స్ ఆగినాక తీసేసుకోవాలి. పైన ఇంకా మనకి పుట్టు పెట్టాం కదండి, ఆ వెజల్ తీసుకొని వచ్చేసి పైన క్యాప్ తీసేసి మనం సగం వంచుకోవాలన్నమాట. ఇలా వంచుకొని కిందన మనకి ప్లేట్ ఇచ్చారు కదా ఇందాక ఆవిరి వెళ్ళడానికి, ఆ ప్లేట్ని ఏదైనా ఒక పుల్ల లాంటిది తీసుకొని పుష్ చేయాలన్నమాట. స్లోగా పుష్ చేసేస్తే మనకి ఆ పుట్టు అనేది ఇలా బయటకు వచ్చేస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఫస్ట్ టైం ఇలా నేను చెప్పినట్టుగా చేస్తే ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా పర్ఫెక్ట్గా చేస్తారు. చాలా హెల్దీ కూడా. వాళ్ళైతే పుట్టుతోని రెగ్యులర్గా నాన్ వెజ్ కూడా తింటారు, చేపల పులుసు, చికెను, లేదంటే ఇప్పుడు నేను చేస్తున్నాను కదా కొమ్ము శనగల కూర, అది కూడా చేస్తారనమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి. చూడడానికి అంత కలర్ఫుల్గా అనిపించదు కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చూసి ట్రై చేయండి. దీంతోనే కాదు, ఈ కర్రీ వాళ్ళు చపాతీలతోని అలాంటి ఆ దోశలతో కూడా తింటారు. దోశలు అంటే వాళ్ళు ఆపం తింటారు కదా, దాంతో తింటారనమాట. దీనికోసమైతే ముందు నేను కళాయి హీట్ చేసుకుని ఆయిల్ వేసాను. నేనైతే కొబ్బరి నూనె వేసానండి, అక్కడి నుంచి తెచ్చుకున్నాం మేము. కొబ్బరి నూనె అయినా సరే అంత స్మెల్ ఏమీ అనిపించదు, మాకు అలవాటు అయ్యింది. ఒకవేళ మీకు కొబ్బరి నూనె ఇష్టం లేకపోతే నార్మల్ ఆయిల్ వేసుకోండి. తర్వాత ఆయిల్ కొంచెం మరిగినాక ఇందులోకి దాల్చిన చెక్క, కొంచెం సోంపు వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి ఒక నాలుగు చిన్న సైజు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి కచ్చా కచ్చగా దంచిన అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. మరీ పేస్ట్ చేసేసుకోకూడదు అల్లం వెల్లుల్లి. అవి కొంచెం ఫ్రై అయినాక ఇందులోకి కొంచెం మనం టమాటా వేసుకోవాలి. మూడు మీడియం సైజు టమాటా ముక్కలు వేసుకున్నాను. ఇవి కొంచెం బాగా మగ్గ మగ్గబెట్టేసుకోవాలి మనం. ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మనం శనగలు ఉడికించుకునేటప్పుడు కొంచెం వేసుకుంటాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. కారం కూడా హాఫ్ స్పూనే వేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు ఎలాంటి వంటల్లోనైనా సరే మిరియాల పొడి ఎక్కువ వాడతారనమాట. అందుకే కొంచెం కారం వేసాను. లాస్ట్లో మనం మిరియాల పొడి కూడా ఇందులో వాడతాము. తర్వాత ఇవన్నీ వేసుకున్న కొంచెం బాగా మగ్గిపోయినాక ఇందులోని రెండు కప్పుల వరకు వేరుశనగలు మనం ఉడికించుకున్నాం కదా, అవి వేసేసుకోవాలన్నమాట. ఈ శనగలు వేసుకున్నాక కాసేపు ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని కొంచెం మూత పెట్టుకుంటే కొంచెం బాగా మగ్గుతాయి అన్నమాట. అంటే ఆయిల్ పైకి వస్తుందన్నమాట. ఇవి ఇలా బాగా ఫ్రై అవుతునే లోపు మనం పక్కన కొబ్బరి పాలను రెడీ చేసి పెట్టుకోవాలండి. కొబ్బరి పాలు అంటే ఒక కొబ్బరి చెక్క ఉంటుంది కదా, దాన్ని మనం బాగా మిక్సీ పెట్టేసి కొంచెం వాటర్ వేసి బాగా పిండుకున్నామంటే మంచిగా కొబ్బరి పాలు వస్తాయి. కొబ్బరి పాలు వేయడం వల్ల ఏమో కానీ కూర కమ్మగా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. కొబ్బరి పాలు వేసుకున్నాక కొంచెం దగ్గర పడినాక ఇందులోకి కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, ఇంకా హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి కంపల్సరీ వేయాలి. నేను మిరియాల పొడి వేసాను కానీ అది షూట్ అవ్వలేదన్నమాట, అందుకని చూపిస్తున్నాను స్పూన్తోని. మిరియాల పొడి వేసుకున్నాక ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. అంటే ఎందుకంటే కన్సిస్టెన్సీ ఇప్పుడు మనం పుట్టుతో తింటాం కాబట్టి కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది కదా, అందుకనేసి వాటర్ వేసాను. ఇప్పుడు మనం తినేదాన్ని బట్టి మనం స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. కూర అయితే రెడీ అయిపోయింది. కలర్ఫుల్గా కనిపించకపోయినా చాలా కమ్మగా ఉంటుంది. కొబ్బరిపాలు వేసి చేసాం కదా, తప్పకుండా ట్రై చేయండి.
ఈ రెసిపీస్లోని వేరుశనగలు, కొబ్బరి తురుము, ఇంకా పో బియ్యం పొడి ఇవే కదా వాడాము. ఇవి చాలా హెల్త్కి కూడా మంచిదండి. పిల్లలకు కూడా అలవాటు చేయండి, వాళ్ళకు కూడా వెరైటీగా ఉంటుంది కాబట్టి తినేస్తారు. మనకి ఇప్పుడు డైట్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూడా ఇది తింటే ఒక రోజులోనే ఒక పూట మీల్ కూడా అయిపోతుంది వాళ్ళకి. ఇది తిన్నా ఏమీ కాదు కదా. ఇలాంటి రెసిపీస్ అన్నీ మంచి మంచివన్నీ మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు చాలా thank you.